జై శ్రీరామ్ స్వామి. స్వామి, కోరిక, దురవస్థ, తోడు దొంగలు, అహంకారం వీటి స్వగ్రామం అంటూ ఆ గ్రామాన్ని వర్ణించారు కదా స్వామి. అలా చెప్తూ సృజనే సృజనేచ్ఛ ఆ ఊరి ప్రవేశ ద్వారం, విరమణేచ్ఛ ఆ ఊరికి ముక్తి ద్వారం అన్నారు స్వామి. ఇక్కడ ఈ సృజనేచ్ఛ అనేది ఒక్కసారి చెప్తారా స్వామి?
ఆసక్తియే సృజనేచ్ఛ,
స్వామి.
అనాసక్తి విరమణేచ్ఛ. ఎప్పుడు నీకు దృశ్యం నందు భ్రాంతి కలిగి ఆసక్తి కలిగిందో అది సృజనేచ్ఛ అవుతుంది. నీకు తెలియకుండానే సృజన సృష్టి జరిగిపోతూ ఉంటుంది. నీ నిర్ణయాలు వస్తూ ఉంటాయి, నువ్వు డెసిషన్స్ తీసుకుంటూ ఉంటావు, వాడు దాని గురించి చర్చించుకుంటూ ఉంటావు.
స్వామి
చర్చించుకొని దానికి ఒక ఫలితం వస్తుంది కదా, చర్చ ఫలితంగా ఒక నిర్ణయం వస్తుంది కదా, ఆ నిర్ణయమే నీకు బంధనం అవుతుంది.
స్వామి.
సో సృజనేచ్ఛ అనే మాట నేరుగా చెప్పాను, వాస్తవానికి అది ఆసక్తి అన్నమాట.
స్వామి
ఆసక్తి నుంచి ఇదేమిటి తెలుసుకోవాలనేదే నువ్వు సృష్టి మొదలైంది.
స్వామి.
సో అది నీకు అహంకారాన్ని ఇస్తుంది. ఈ అహంకారం ఎంతగా విస్తృతమైనదంటే దానికి దాని విస్తృతికి అంతేమీ ఉండదు. దాంట్లో దారులని, ఆ దారులు మంచి చెడులనే దారులని, వాటి కూడళ్ళని, అక్కడ మంచి చెడులనే అంటే శాస్త్రీయత అశాస్త్ర అశాస్త్రీయత అనే దారులు, మంచి చెడులనే కూడళ్ళు అన్నాం. అంటే ఏంటి, శాస్త్రీయత అశాస్త్రీయత ఒక చోట క్రాస్ అవుతున్నప్పుడు మంచి చెడులు కూడా అక్కడ క్రాస్ అవుతాయి. అర్థమవుతుందా? ఆ కూడళ్లలో మంచి నమ్మేవాళ్ళు, చెడు నమ్మేవాళ్ళు, రెండు రకాల వాళ్ళు ఉంటారు వర్తకులు.
అర్థం.
వాళ్ళది ఆయా నాడీ వ్యవస్థలాగా శరీరంలో మరలా ఉపవీధులు అవి అన్ని అనేవి ఉంటాయి. వాటిల్లో కూడా మరలా వాళ్ళ వాళ్ళ దృష్టులను అనుసరించి ఆ వీధులన్నీ కూడా తయారవుతాయి. ఈ అహంకారం ఈ విధంగా నిరంతరం విస్తరిస్తూ ఉంటుంది. ఈ లోపల ఉండే వాళ్ళే దాన్ని విస్తరింపజేస్తూ ఉంటారు. సో ఎట్లా మరి ఆ ఊర్లో ఉన్నప్పుడు ఉన్నంతసేపు కూడాను స్వల్ప సుఖ స్పర్శ, నిత్యంగా వదలకుండా ఉండే దుఃఖ దుఃఖము కనిపిస్తూ ఉంటాయి. దాని నుంచి బయటపడటం ఎట్లా అంటే విరమణేచ్ఛతోటి బయటపడగలుగుతాం. ఏమిటా విరమణేచ్ఛ? కంటికి కనపడే దాని యందు ఆసక్తిని వీడి ఆత్మ యందు ఆసక్తిని కనుక కనబరిచినట్లయితే ఆసక్తియే నిన్ను ముక్తి ద్వారం దగ్గర నిలబెడుతుంది.
స్వామి.
అర్థమైంది కదా? ఏది అప్పుడు ఆ ఆసక్తినే నిన్ను నీవు అనాసక్తి అని పిలుచుకుంటావు పని అయ్యేదాకా.
అర్థమైంది స్వామి.
నిజానికి నీకు దగ్గర నుంచి ఆసక్తి ఎప్పటికీ పోదు.
ఆసక్తి ఆత్మయందా అనాత్మయందా, ఆసక్తి ఆత్మయందా అనుభూతి ఎందా, దేని ఎందు అన్నదాన్ని అనుసరించి ఆసక్తి అజ్ఞానపు స్పృహ ఎందా, ఆసక్తి పరమజ్ఞానం ఆత్మీయ స్పృహ ఎందా అనే దాన్ని అనుసరించి నీకు అనుభూతులు కలుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే పరమజ్ఞానం బోధపడిందో, అనుభవానికి వచ్చిందో, అప్పుడు అహంకారం అనేది సర్వాహంకారంగా మారిపోతుంది. అంటే నేను యశోమతిని అనే అహంకారం, శ్రీధర్ కుమార్ని అనే అహంకారంగా కాకుండా జరిగిపోయిన, ప్రస్తుతం కనపడుతూ ఉన్న, రాబోయే సృష్టి స్వరూపం ఏదైతే ఉందో వీటన్నిటా కూడా నేను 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 అని ఎన్ని గొంతులు వినిపిస్తాయో, ఈ విశ్వమంతా కూడా కలిపి నేను అని ఏ ఒక గొంతుగా ఎట్లా ఇది వినిపిస్తూ ఉన్నదో ఇదంతా నీ స్వరూపంగానే కనిపిస్తుంది. ఇది సర్వాహంకారము అంటాం. ఈ సర్వాహంకారం వల్ల దోషం లేదు. పరిమిత అహంకారం వల్ల దోషం వస్తుంది. అప్పుడే దాన్ని అహంకారం అనే పేరుతోటి చెప్తాం. సర్వాహంకారాన్ని కేవల జ్ఞానమని, పరమసత్తాన్ని కేవల సత్వమని, ఇట్లా రకరకాల పేర్లతోటి, శుద్ధ సత్వమని ఇలా పేర్లతోటి చెప్తారు ఎన్నో విధాలుగా. ఏ పేరుతోటి చెప్పినా సరే అద్వయత్వం అనేది, అజ్ఞాన రాహిత్య స్థితి అనేది అక్కడ విషయం. క్లియర్?
క్లియర్గా ఉంది స్వామి.
ఇంకేమున్నాయి?
ఇంకంతే స్వామి.
అంతే స్వామి.
జై శ్రీరామ్ స్వామి.